నమస్తే, welcome to ABT TV. నేను సుమలత. ఏప్రిల్ 12, 13 తేదీల్లో 25 రాష్ట్రాల నుంచి వస్తున్న ప్రతినిధులతో హైదరాబాద్లో భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ మహాసభలు జరగనున్నట్లు సంస్థ జాతీయ ప్రధాన కార్యదర్శి అల్లూరి రవిశంకర్ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఏప్రిల్ 9వ తేదీన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు నందకిషోర్, ప్రధాన కార్యదర్శి B Pentaiah Goud, Telangana private transport Mazdoor Mahasangh ఉపాధ్యక్షులు ఎండి హబీబ్, ప్రధాన కార్యదర్శి శ్రీధర్ రెడ్డి, కార్యదర్శులు సమ్మయ్య యాదవ్, గ్రేటర్ ఆటో యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి కిషన్ వజ్రలింగం, ఆర్ మహేష్, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
రవిశంకర్ అల్లూరి, భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి. భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ యొక్క 7వ త్రైవార్షిక అఖిల భారత మహాసభలు హైదరాబాద్ శివార్లోని అన్నోజిగూడ రాష్ట్రీయ విద్యా కేంద్రంలో ఈ నెల 12, 13వ తేదీన జరగనున్నాయి. ఈ యొక్క మహాసభలకి మొత్తం 23 రాష్ట్రాల నుంచి ఒక 500 మంది ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు వస్తూ ఉన్నారు. భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క అఖిల భారత అధ్యక్షులు శ్రీ హిరణ్మయ్ పాండ్యా గారు, అదేవిధంగా ఉద్యోగ ప్రభారి శ్రీ వాత్స్యాయన్ గారు పాల్గొంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో, ఈ యొక్క 2 రోజుల మహాసభల్లో అనేకమైనటువంటి మేము చర్చలు చేస్తూ ఉన్న సమస్యలపైన. ప్రధానంగా ఈరోజు దేశంలో 15 సంవత్సరాలు దాటినటువంటి వాహనాలకి స్క్రాప్లోకి తరలించడం ఏదైతే ఉందో 20 సంవత్సరాలు చేయాలని, అదేవిధంగా ఈరోజు ఇన్సూరెన్స్ రేట్లు 50% ఈ యొక్క 10 సంవత్సరాల్లో పెరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీలు దోపిడీ చేస్తున్నాయి తప్ప వాళ్ళకి లబ్ధి కలిగించట్లేదు, ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళకి బెనిఫిట్ ఇవ్వట్లేదు. కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీ మీరు చర్యలు తీసుకోవాలి, 50% ఇన్సూరెన్స్ రేటు తగ్గించాలి. జాతీయ రహదారుల పైన విశ్రాంతి గృహాలు లేవు, toll tax, green tax, commercial tax, అదేవిధంగా అనేక రకాల రోడ్ ట్యాక్స్ వీటి నుంచి వసూలు చేస్తున్నటువంటి యొక్క రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు మరి జాతీయ రహదారుల పైన విశ్రాంతి గృహాలు ఎందుకు నిర్మించట్లేదు? అదేవిధంగా ఈ వీళ్ళకి సంబంధించినటువంటి ప్రైమరీ చికిత్స కేంద్రాలు ఎందుకు ఉండట్లేదు? టాయిలెట్లు NHAI maintain చేయట్లేదు. అదేవిధంగా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్స్ కూడా ట్రక్ వేలు సరిగా నిర్వహించగా, అక్కడ వాళ్ళకి కేటాయించగా, ప్రైవేట్ బస్సులు కేటాయించకుండా ఇవి చాలా మంది తోస్ ల్యాండ్స్ కూడా హైదరాబాద్ నగరంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం జరుగుతూ ఉంది. ఇటువంటి అనేక రంగాల అనేక విషయాల మీద మేము చర్య చర్చలు చేపట్టనున్నాం. ఓలా, ఊబర్, ర్యాపిడో యొక్క బైకుల్ని నిషేధించాలనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో ఎలక్ట్రిక్ వాహనాలు ప్రోత్సహించేటప్పుడు 50% మరి ఆ వాహనాలు తీసుకోవాలంటే డ్రైవర్లందరికీ కూడా 50% సబ్సిడీ ఇవ్వాలి, ప్రభుత్వ బ్యాంకుల ద్వారా లోన్ ఇవ్వాలనేటువంటి విషయాన్ని కూడా మేము ప్రస్తావిస్తూ ఉన్నాం. ఆర్టీఏ వ్యవస్థలో ఏదైతే ప్రైవేట్ రంగాన్ని ప్రవేశపెడుతున్నారో లైసెన్స్ ప్రక్రియ కానీ, వాహనాల ఫిట్నెస్ కానీ దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రధానంగా బీహార్ లాంటి రాష్ట్రంలో స్కూల్ పిల్లల్ని ఆటోలో తీసుకెళ్లడమే నిషేధించినటువంటి ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉందో, మరి తెలంగాణ ప్రభుత్వము ఏదైతే ఉచిత మహిళల బస్సు ప్రయాణం ద్వారా ఆర్టీసీని మొత్తం నిర్వీర్యపరిచేటువంటి పరిస్థితి, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి, 12,000 ఇవ్వలేదు. రవాణా కార్మికులకు సంక్షేమ బోర్డు దేశవ్యాప్తంగా ఇవ్వాలి, తెలంగాణలో కూడా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలనేటువంటి అనేక రకాల చర్చలు చేసి రాబోయేటువంటి కాలంలో మేము ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రవాణా కార్మిక డ్రైవర్లు అందరూ కూడా, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యొక్క డ్రైవర్లు అందరూ కూడా మద్దతు తెలపవలసిందిగా, తరలి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.